జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద గల గత నాలుగు రోజులుగా అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలంటూ జిల్లా ప్రింట్ అండ్ పాత్రికేయ మిత్రులు నిరసన దీక్ష చేపట్టారు. గత మూడు దశాబ్దాలుగా జర్నలిస్టులకు ఇండ్లు మంజూరు చేస్తామంటూ ప్రభుత్వాలు మభ్యపెడుతున్నాయని, జర్నలిస్టులకు ఇండ్లు ఇవ్వడం ప్రజలందరికీ సమ్మతమేనంటూ పలువురు సంఘాల నాయకులు సంఘీభావాన్ని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులకు ప్రభుత్వం వెంటనే ఇండ్లు మంజూరు చేయాలంటూ, లేని యెడల ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
విరమింపజేయాలి. అది ఎప్పుడు విరమింపజేయాలంటే మనం అన్నది ఖచ్చితంగా వాళ్లకు నెరవేర్చి వారి యొక్క ఇన్ని రోజులు కష్టపడి అసలు వాళ్ళని ఈ దీక్ష చేసేదాకా తీసుకురావడమే పెద్ద పొరపాటు. దయచేసి పెద్దలందరూ దీన్ని ఆలోచించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ సమస్యను పరిష్కరించాలని ఒక ఉద్యమం మొదలైందంటే అది జగిత్యాల యాత్ర ఉంటది. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు కదిలొచ్చేదాకా చూడొద్దని నాయకులను వేడుకుంటున్నాం. మరొకసారి మీ యొక్క దీక్షకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజాసేవే పరమావధిగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం తన వంతు కృషి చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో పాత్రికేయ వృత్తిని ఎంచుకొని గత మూడు దశాబ్దాలుగా ప్రజా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలిచి ఎన్నో ప్రజా సమస్యలను పరిష్కరించడంతో పాటు సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను వెలికితీయడం, ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులందరికీ అందేలా కృషి చేయడంలో మా జర్నలిస్టులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. జర్నలిస్టులకు కనీస వసతులు లేక చాలీ చాలని వేతనాలతో ఎన్నో ఏళ్లుగా ఇదే వృత్తిని దైవంగా నమ్ముకొని బతుకులు ఈడుస్తున్న జర్నలిస్టుల గురించి పాలకులు కానీ, ప్రభుత్వం కానీ, అధికారులు కానీ పట్టించుకోకపోవడంతో ఈ వృత్తిలో ఉన్న జర్నలిస్టులు దినదిన గండంగా కాలం వెల్లదీస్తున్నారు. ప్రభుత్వ పరంగా న్యాయంగా రావాల్సిన ఇళ్ల స్థలాల కోసం గత మూడు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నా పాలకులు ఎవరు పట్టించుకోకపోవడంతో ఇక చావో రేవో అన్న రీతిలో జర్నలిస్టులమందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఇళ్ల స్థలాల సాధన సాధించుకునే వరకు మనం ఒక ఐక్య కార్యాచరణతో ముందుకు సాగుదాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కార ధ్యేయంగా మనం ఉద్యమిద్దామనే ఒక ఆలోచనతో ఆరు రోజుల క్రితం జగిత్యాల జర్నలిస్టులు అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ముందుగా మొదటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతిపత్రం అందించి, అయ్యా మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన న్యాయమైన హక్కులన్నీ కల్పించేలా ప్రభుత్వాలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు కనువిప్పు కలిగించాలని కోరాం. ఆ మరుసటి రోజు ఇందిరాగాంధీ విగ్రహానికి వినతిపత్రం అందించి, అమ్మ ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది పేదల ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తామని చెప్తున్న కాంగ్రెస్ పెద్దలకు కనువిప్పు కలిగేలా ఇప్పించాలని వేడుకుంటూ వినతిపత్రం ఇచ్చాం. తహసీల్దార్ని, ఆర్టీఓని, కలెక్టర్ని కలిసి మాకు అనువైన చోట ఇళ్ల స్థలాల కల నెరవేర్చాలని వినతి పత్రాలు అందించాం. అయినా అటు పాలకుల నుంచి కానీ ఇటు అధికారుల నుంచి కానీ ఎలాంటి స్పందన కనిపించకపోవడంతో ఇక ఉద్యమ బాట పట్టక తప్పదని తప్పని పరిస్థితుల్లో ఈ నిరసన దీక్ష చేపట్టాం. ఈ నిరసన దీక్ష చేపట్టి ఈ రోజుకి మూడవ రోజు మా దగ్గరికి ఎన్నో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, వివిధ సంఘాల బాధ్యులందరూ వచ్చి మీరు కోరుతున్నది కోరికలు న్యాయమైనవి, మీ కోరికలు గొంతమ్మ కోరికలు కాదు, ఎవరి ఇళ్లలో ఎవరు ఆస్తులను మీరు ఇవ్వమంటలేరు, ప్రభుత్వ పరంగా రావాల్సిన హక్కులనే మీరు అడుగుతున్నారు, మీకు ఇవ్వాల్సిందే, మీరంతా మా కోసం పనిచేస్తున్నారు, మీ సమస్య పరిష్కారం అయ్యే వరకు మేమంతా మీ వెంట ఉంటామంటూ వారు సంఘీభావం తెలిపితే మా గుండెలు తరుక్కుపోతున్నాయి. వాస్తవంగా మా ఇళ్ళ గురించి, మా ఫ్యామిలీ గురించి, మా సమస్యలన్నింటినీ పక్కన పెట్టి ప్రజా సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాం. అలాంటి మా పాత్రికేయులందరి పాత్రికేయులకు కనీసం గూడు వసతి కల్పించకుండా ఇబ్బందులు పెట్టడం సరికాదు. మేము బాధాతప్త హృదయంతో ఇక చావో రేవో అనే దిశలో అనే రీతిలో ఈ కార్యక్రమానికి దిగాం. అయినా మూడు రోజులు గడిచినాయి. ఇప్పటి వరకు మాకు ఏ నాయకి నాయకు నుంచి కూడా స్పష్టమైన ప్రకటన రాలేదు, హామీ రాలేదు. ఈ నేపథ్యంలో ఇక చావో రేవో మా ఇళ్ల స్థలాలు సాధించుకునే వరకు ఈ పోరాటం ఆపేది లేదు. ఎంతవరకైనా తెగిస్తాం. మా న్యాయమైన డిమాండ్ నెరవేర్చే వరకు ఇలాగే కార్యక్రమాలను కొనసాగిస్తాం. ప్రజా సంఘాల మద్దతు, ప్రజల మద్దతు కూడగట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇంకా పెద్ద